హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. అయితే Psychology అండి, tricks ద్వారా తెలుసుకుందాము. ఒక మార్కు పక్కా, ఓకేనా? మరి ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో మంచి రెస్పాన్స్ వస్తున్నాయండి వీడియోస్కి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు 1వ తరగతి నుంచి 10వ తరగతి ఇంటర్ వరకు తెలుగు అకాడమిక్ బుక్స్ చూపిస్తూ అన్ని కవి పరిచయాలు కానీ శతకాలు కానీ ప్రతి ఒక్కటి లెసన్కి లెసన్ బిట్టు పోకుండా క్వశ్చన్కి క్వశ్చన్లు మళ్ళీ మొత్తం ప్రాక్టీస్ బిట్స్ మొత్తం 1వ తరగతి నుంచి అకాడమిక్ బుక్స్ చూపిస్తూ ఇంటర్ వరకు చేశాను. యాప్లో ఉన్నట్టు ఉన్నాయి MMZ Abaca ఛానల్లో. ఓకే, తర్వాత సోషల్ వచ్చేసి అంటే తెలుగులో లాస్ట్ ఇయర్ మన వీడియోస్ చూసి టెట్ రాసిన వాళ్ళకి 29 నుంచి 28, 27 మార్కులు ఇలా వచ్చాయి. మీరు ఒకసారి కామెంట్లలో చూస్తే మీకు తెలుస్తుంది. అండ్ ఇంకా సోషల్ వచ్చేసి అయితే 3వ తరగతి నుంచి అంటే ఈవీఎస్ నుంచి 10th class వరకు మొత్తం ప్రాక్టీస్ బిట్స్తో సహా ఇంకా నేను షార్ట్లో కూడా చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాను. ఓకే, మళ్ళీ మీరు ఒకసారి చూడండి. ఇక ముందుగా సంఘర్షణ. సంఘర్షణ అంటే ఒకే సమయంలో విరుద్ధ కోరికలు, అంటే ఇక రెండు కోరికలు ఇలా ఏ కోరిక నెరవేర్చుకోవాలనే అయోమయంలోనే సంఘర్షణ అంటారు. అయోమయం ఉన్న స్థితినే సంఘర్షణ అంటారు. ఇక మన మోటు భాషలో చెప్పుకోవాలంటే ఏం లేదు, ఒక సమయంలో రెండు కోరికలు ఉంటాయి కదా, అందులో ఏది ఎంచుకోవాలి అనే స్థితినే సంఘర్షణ అంటాం. ఇంకా అంత సింపుల్గా సంఘర్షణలోకి వెళ్ళి వస్తుంది. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో, ఇప్పుడు టీచర్స్ కూడా రాస్తున్నారు కాబట్టి సైకాలజీగా వాళ్ళు Psychology మనం ఇప్పుడు బిఎడ్ బుక్స్ చదివిన వాళ్ళు ఎప్పుడో చదివినవి గుర్తుండదు, ఒక్కసారి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది చూడండి. ఒక ఎగ్జాంపుల్, శిశువుకి ఇక తల్లిదండ్రుల మధ్య నిలబెట్టి నీకు నానంటే ఇష్టమా అమ్మంటే ఇష్టమా అంటే ఎవరిని ఎంచుకోవాలి, అయోమయం అవుతాడు. దాన్నే సంఘర్షణ అంటారు. రెండు రెండు కూడా కావాలి కదా, మరి ఒకటే దాన్ని ఎంచుకోవాలి అంటే చాలా కష్టమవుతుంది. ఎట్లా అది అని అంటే ఇక ఎట్లా అంటే ఇక నువ్వు దసరాకు ఇప్పుడు మీ ఆయన చెప్పిండు అనుకోండి, దసరాకు చీర కొంటావా, నెక్లెస్ కొంటావా అని. ఏ నెక్లెస్, ఏదో ఆయనతో బంగారుది అది ఎక్కువ ఇది తక్కువ అని అంటారా, ఏదో సేమ్ సేమ్ ఉన్నది, సేమ్ క్వాలిటీ అంతేం అడగరు కానీ సేమ్ ప్రైస్ ఉన్నది. సో ఏది తీసుకోవాలన్నా అర్థం కాదు అన్నట్టు. రెండు పాజిటివే కానీ ఏది తీసుకోవాలి అని అర్థం కాదు. దసరాకే పోయినామంటే దసరాకు పోతేనే మంచిగా ఉంటుంది చీరలు, ఈ చీర కొంటావా ఆ చీర కొంటావా. ఓకే, అయితే డగ్లస్ హాలాండ్ ఆయనే ఈ రెండు విరుద్ధ కోరికలు అంతే. ఇగో డగ్లస్ హాలాండ్ ఈయన ఏమన్నాడంటే నిర్వచనం, రెండు విరుద్ధ కోరికల మధ్య కలిగే ఉద్వేగాత్మక అన్యతనే సంఘర్షణ అన్నాడు. ఇక రెండు విరుద్ధ కోరికల మధ్య కలిగే ఉద్వేగాత్మక అన్యతనే సంఘర్షణ అని డగ్ డగ్ హల్లు హల్ అని గుర్తుపెట్టుకోవాలి. డగ్ హల్ డగ్ హల్ డగ్ హల్ డగ్ హల్ అని. ఓకే, లబ్ డబ్ అన్నట్టు డగ్ హల్ డగ్ హల్ అని కోరికలు, రెండు విరుద్ధ కోరికలు డగ్ హల్ అని గుర్తుపెట్టుకోండి. కార్టెలైవిస్, ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ విరుద్ధ లక్ష్యాల మధ్య కర్ట్ లెవిస్ ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ విరుద్ధ లక్ష్యాల మధ్య జరిగేదే సంఘర్షణ అని చెప్పిండు. ఓకే, ఈ కర్ట్ లెవిస్ ప్రకారము సంఘర్షణలు 4 రకాలు. ఎంత సింపుల్గా అంటే పెద్ద పెద్ద దీన్ని రిస్క్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఉపగమ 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 అంటే ఏంటి? 2 పాజిటివ్, 2 ప్లస్లు, 2 ఆకర్షణీయమైనవి. అంటే ఒకటి చాక్లెట్, ఒకటి ఐస్ క్రీమ్. నీకు చాక్లెట్ కావాలన్నా ఐస్ క్రీమ్ కావాలన్నా రెండు ఇష్టమే, రెండిట్లో ఏదో ఒకటి ఎంచుకోవాలి. ఉపగమనం అంటే ఉపయోగకరమైనది గుర్తుపెట్టుకోండి. ఉపగమనం అంటే పాజిటివ్, 2 ప్లస్లు, 2 ప్లస్లే. ఉపగమన ఉపగమనాన్ని ఇస్తాడు మనకు చాలాసార్లు. ఉపగమన పరిహారాన్ని ఇస్తాడు, లేకపోతే పరిహార పరిహారాన్ని ఇస్తాడు, లేదా ఉపగమన పరిహారాన్ని ఇస్తాడు, లేదా ద్వి ఉపగమన పరిహారాన్ని ఇస్తాడు. ఓకే, కొంచెం ఆలోచన ఉంటే ఒక మార్కు ఒడగొట్టుకునే అవసరమే ఉండదు. ఉపగమన ఉపగమన అంటే రెండు ఉపయోగకరమైనవి అంటే రెండు పాజిటివ్ అయినవి, రెండు ప్లస్లు అని గుర్తుపెట్టుకోవాలి. రెండు ఆకర్షణీయమైనవి అంటే చాక్లెట్ కావాలన్నా ఐస్ క్రీమ్ కావాలన్నా, ఇప్పుడు మీకు ఏది కావాలి? చాక్లెట్ కావాలన్నా ఐస్ క్రీమ్ కావాలన్నా చెప్పాలి. ఈ రెండోది పరిహార పరిహార. పరిహార అంటే నెగిటివ్ అని గుర్తుపెట్టుకోండి. మైనస్ మైనస్, రెండు ప్రతికూలం అంటే రీజన్ చేయడం, ట్రాన్స్ఫర్ కావడం, రెండు కూడా నచ్చని, ఇక రెండు కూడా నచ్చని అన్నట్టు. తర్వాత ఉపగమ పరిహార, గిట్ల ఉపగమన ఉపగమ ఉపగమ పరిహార పరిహార అని తెలిసినాక గిట్ల ఒక 100 క్వశ్చన్స్ వచ్చినా చేయగలుగుతాం మనం. మరి ఉపగమన పరిహార అంటే ఉపగమ పరిహార అంటే తొందరగా వేసుకోవచ్చు, ఇవి తొందరగా దీన్ని చేసుకోవచ్చు. ఉపగమ అంటే పాజిటివ్, ఇది నెగిటివ్, అంటే ఒకటి ఆకర్షణ, మరొకటి ప్రతికూలమైనది. ఇక సిగరెట్ తాగితే ఆనందమే కానీ క్యాన్సర్ భయం. మరి ఏం చేసుకుంటారు? సిగరెట్ తాగితే ఆనందమే, సిగరెట్ తాగాలని ఉన్నది, మరి భయం దేనికి? క్యాన్సర్ వస్తుందని. దీన్ని కూడా ఊకుంటుర్రా? అన్నిటి ఏమో కానండి, అన్నీ ఏమో కానీ ఈ తాగుడాలు, ఆ గుట్కాలు తినుడు, ఆ సిగరెట్లు మానేయాలి దయచేసి. ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు తాగొద్దు అంటే వాళ్ళు బంద్ చేయరు, కానీ దానికి ఉన్న ఏంటి వాటి వల్ల ఎంత నష్టమో ఒక్కసారి కాదు 10 సార్లు చెప్పాలి. అది చాలా భయంకరమైనది. తర్వాత ద్వి ఉపగమ పరిహార. ద్వి ఉపగమ అంటే ఏంటిది? 2 లక్ష్యాలు, మిశ్రమ స్వభావం అంటే ఎక్కువ జీతం, ఇంటికి దగ్గర, ఇట్లా ద్వి ఉపగమన, రెండు ఉపగమనాలు అంటే రెండు మంచి, ఒకటి ఇది ప్లస్ మైనస్ ప్లస్ మైనస్. సుశీరా, 2 లక్ష్యాలు, మిశ్రమ స్వభావం, ఎక్కువ జీతము, మరి ఇంటికి దగ్గర, రెండు పాజిటివ్ కదా, ఒకటి పరిహార. మనకు అక్కడ Psychology మొత్తం ఎట్లుంటుంది అంటే మొత్తం అప్లికేషనే ఉంటాయి. ఒక 2 3 ఒక 10 ఏమో మామూలుగా ఉంటాయి, 20 క్వశ్చన్స్ వరకు అప్లికేషన్లు ఉంటాయి. కాబట్టి మన కాన్సెప్ట్ తెలవాలి, మనకి ఇట్లనే ఇస్తాడని ఏం లేదు. కాన్సెప్ట్ తెలవాలి. ఉపగమన అంటే ఏంది, పరిహార అంటే ఏంటిది అనేది తెలిస్తేనే, ద్వి ఉపగమన అంటే ఏంటిది అని తెలిస్తేనే దానికి మనము ఆప్షన్స్ వాడిష్టం ఉన్నట్టు ఇస్తాడు కదా. అక్కడ ఆప్షన్ని బట్టి క్వశ్చను దాని ఏమంటారు, దాని కెపాసిటీ మార్చుకుంటుంది, దాని రూపం మార్చుకుంటుంది. ఆ ఆన్సర్లని బట్టే ఆ క్వశ్చన్ యొక్క దాని వాల్యూ అది ఎట్లుంటుంది. అదే నేను నాకు ఏమో చెప్పొస్తలేదు, ఏంటిదంటే అప్పుడే తెలుస్తుంది, అది అక్కడనే తెలుస్తుంది. కాకపోతే మనకి ఇట్లనే వస్తుంది క్వశ్చన్, ఇట్లనే ఇస్తాడు అని కాదు, ఓ నాలుగు నాలుగు లైన్లు ఇస్తాడు, మళ్ళీ కింద ఏ బీలు కరెక్టా కాదా అని ఇస్తాడు. మనకు కావాల్సింది Psychologyలో మాత్రం ప్రతి దానికి మీనింగ్ తెలిసి ఉండాలి. మీనింగ్ తెలిస్తేనే రాయగలుగుతాం. మీనింగ్ తెలిస్తే, ఇది మొత్తం Psychology వర్డ్స్లోనే ఉన్నాయి మీనింగ్లు, కానీ మనకు సొంతంగా రావాలి, సొంత మాటల్లో రావాలి. వస్తే అప్పుడు మనము కింద తొందరగా అవగాహన చేసుకొని చేయగలుగుతాం. ఎందుకంటే Psychologyలో చాలా టైం పోతుంది. ఓకేనా? ఇప్పుడు మళ్ళా అయిపోయినాయి కదా ఈ నాలుగు: ఉపగమ, ఉపగమ, పరిహార, పరిహార, ఉపగమ, పరిహార, ద్వి ఉపగమ, పరిహార. అర్థమైంది కదా చాలా సింపుల్గా. మరి సంఘర్షణ వల్ల ఫలితాలు ఏమొస్తాయి? ఎప్పుడు సంఘర్షణ ఉంటారో చాలామంది ఉండొద్దండి. చాలా సంఘర్షణలు మనం చాలామంది 90% అసలు దేన్ని చేసుకోలేమో అదే పెద్ద సమస్య అయిపోతుంది. కరెంట్ ఆఫీస్లో జాబ్ వచ్చింది, టీచర్ జాబ్ వచ్చింది అంటే టక్కన తొందరగా వేసుకుంటే టీచర్ జాబ్కి వెళ్ళిపోతారా? ఏ జాబ్కి వెళ్ళిపోతారు? మా స్కూల్ అసిస్టెంట్ వచ్చింది, ఎస్జిటి వచ్చింది, మరి పేపర్ 1 రాయన్నా పేపర్ 2 రాయన్నా అనేది ఓ పెద్ద సమస్య. కొన్నిటికి మనం తొందరగా అవగాహన చేసుకోలేము, తొందరగా డిసైడ్ కాలేము. కాకపోతే ఏం చేస్తుంది, అది మన చేతులకి వెళ్ళిపోతుంది. దాన్నే సంఘర్షణ అంటారు. మరి సంఘర్షణ వల్ల మనిషి జీవితం లాస్ అయిపోతుంది, మొత్తం జీవితం మొత్తం నాశనం అయిపోతుంది. పెళ్లి పిల్లగాడు మంచిగా ఉన్నాడు కానీ ఉద్యోగం లేదు. ఒక పిల్లగాడు నల్లగా ఉన్నాడు కానీ నెలకు 2 లక్షలు సంపాదిస్తాడు. ఎవరికి ఇస్తారు చూడండి మీరు, దీన్ని అదే ఆన్సర్ ఇయ్యరు. ఒక పిల్లగాడు అందంగా ఉన్నాడు, మంచిగా మహేష్ బాబు షారుఖ్ ఖాన్ లెక్క ఉన్నాడు, కానీ జీతం ఓ 25,000 ఉన్నాయి. మరి అదే పిల్లగాడు నల్లగా ఉన్నాడు, రజనీకాంత్ లెక్క, కానీ 2 లక్షలు సంపాదిస్తాడు. ఇంట్లో ఎవరైనా మ్యారేజ్ కాని వాళ్ళు ఉంటే ఏది కావాలన్నా ఇప్పుడు మీ సంఘర్షణ నాకు చెప్పుర్రి, మీరు ఎంత లోన్ అయిపోతారో ఎంత అదవుతారో చెప్పుర్రి. మరి అమ్మాయి కూడా, అమ్మాయి చాలా అందంగా ఉండి జాబ్ లేదు, పేదరాళ్ళ కట్నం ఇయ్యరు. ఆ అమ్మాయి కావన్నా మరి అబ్బాయిలకి చెప్తాను, మరి ఆ అమ్మాయి కావన్నా మామూలుగానే ఉన్నది, నల్లగా ఉన్నది, కోటి రూపాయలు ఇస్తాడట, 4 ప్లాట్లు ఇస్తాడట, ఓ 30 తులాల బంగారం ఇస్తాడట. ఈ అమ్మాయి కావన్నా మరి ఆ అమ్మాయి కావన్నా, పిల్లని చూస్తే ఆమె మంచిగా ఉండే ఒక్క పైస ఇయ్యరు, ఈ పిల్లని చూస్తే నల్లగా ఉండే కోటి రూపాయలు వస్తాయి. ఎవరిని చేసుకుంటారు? రాత్రంతా ఆలోచించడు. ఈ అమ్మాయిలు అయితే దీనికి ఆన్సర్ రాయండి, అబ్బాయిలు అయితే దానికి ఆన్సర్ దీనికి ఆన్సర్ రాయండి. అవునా? ఎవరు తప్పుగా అనుకోవద్దు, జస్ట్ రిలాక్స్. సంఘర్షణ నుండి బయటికి రావాలి, రిలాక్స్ కావాలి, అంతే కదా. అందరికీ గివ్వే, ఎన్నో చూడని పోతాం, పిల్ల మంచిగానే ఉన్నదని ఏమి ఇయ్యరు రూపాయి, రూపాయి ఇయ్యకుండా చేసుకోవాలి, రూపాయి ఇయ్యకుండా మంచి పిల్లనే చేసుకోవాలి. <laughs> ఓకేనా? ఇక సరే తీయండి, మనకి ఎవరు రాసి పెట్టుంటే వాళ్ళే అవుతారు అంటారా? Okay, leave it. సంఘర్షణ వల్ల ఫలితాలు: మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఇంకేమవుతుంది? మానసిక ఒత్తిడి పెరిగి ఇక షుగర్లు బీపీలు అన్నీ వస్తాయి. వ్యాకులత, ఎంగ్జైటీ, కుంటనం, అంతే. ఇవన్నీ వీటికి సంబంధించినవి.
నిర్ణయ సామర్థ్యం తగ్గిపోతుంది. నిర్ణయం తీసుకునే సామర్థ్యం తగ్గిపోతుంది. అస్తమానం కుంటనానికి లోనైతే, యాంగ్జైటీకి లోనైతే పనితీరు దెబ్బతింటుంది. అన్ని లాసులే, ఈ అన్ని పనితీరు దెబ్బతింటుంది. వ్యక్తిత్వ వికాసం ఆలస్యం అవుతుంది. ఎవరి వికాసం అంటే గ్రోతింగ్, అట్లా వికాసం అనేది లేట్ అయిపోతుందట, ఆలస్యం అవుతుంది. మరి అధిగమించే పద్ధతులు ఏంటిది? అధిగమించే పద్ధతులు ఏంటంటే సరిగ్గా నిర్ణయం తీసుకోవడం. అంటే ఏదైనా విషయాలని అవగాహన చేసుకొని దాన్ని పరిశీలించి సరిగ్గా నిర్ణయం తీసుకోవాలి. తర్వాత అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవాలి. దీనికి అధిగమించే పద్ధతులు, సంఘర్షణ నుండి ఎలా అధిగమించాలి అంటే అనుభవజ్ఞుల సలహా తీసుకోవాలి. ఇది ఎందుకు మన జీవితానికి కూడా పనికొచ్చేటివి. ఎందుకంటే ఇగో ప్రతిదీ 99%, 90% మెంబర్స్ దీనివల్లనే మనం జీవితాలన్నీ ఏదో కరెక్ట్గా పెళ్లి నుంచి స్టార్ట్, స్కూల్ నుంచి స్టార్ట్, పిల్లల్ని ఏ స్కూల్లో వేయాలో స్టార్ట్, ఎక్కడి నుంచి స్టార్ట్, ఏది కొనాలి, ఏ ఇల్లు కొనాలి, ప్లాట్లు కొనాలన్నా ఏం కొనాలి, ఎవరికి ఇవ్వాలి పెళ్ళిళ్ళు, ఇవన్నీ మనకు అన్నీగా సరిగ్గా నిర్ణయం తీసుకోవడం, అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం, సానుకూల ఆలోచన కలిగి ఉండడం, ప్రశాంతంగా ఆలోచించాలి. ఏదైనా ఒత్తిడికి గురైతే ఆలోచనలు అన్నీ పోతాయి. రక్షక తంత్రాలు సరైన విధంగా వినియోగించుకోవాలి. ఉన్నాయి కదా రక్షక తంత్రాలు. మనం తప్పు చేసి ఎదుటోళ్ళని ఏమున్నది, అందని ద్రాక్ష పుల్లన ఏది చెప్పాలి, అందని ద్రాక్ష పుల్లన ఏదో చెప్పాలి. ఓకే, రక్షక తంత్రాలన్నీ కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి. ఇక ఇవి కావాలంటే ముందు యోగా, ధ్యానం, విశ్రాంతి, నియంత్రణ, మానసిక నియంత్రణ పద్ధతులను అలవర్చుకోవాలి. ఓకే, ఇవి కూడా మన లైఫ్లో ఎంతో పనికొస్తాయి. మనం కూడా చాలాసార్లు ఇక్కడనే ఉంటాం, మనం చాలా ఇక్కడనే ఉంటాం. సార్లేంది సార్లు ప్రతి దగ్గర పెళ్ళి నుంచి పిల్లల నుంచి ఎక్కడైనా కరెక్ట్గా తీసుకున్నామా లేదా, మళ్ళీ తీసుకున్నాక కూడా కరెక్టా కాదా, కరెక్టా కాదా, సగం జీవితం దీనికే పోతుంది. ఇక మనం ఇక దీనికే ఆలోచించుకుంటూ పోతుంది. సో దానివల్ల ఏం లేదు, దానివల్ల మొత్తం జీరోనే, లైఫ్ మొత్తం జీరో. ఇవి ఉంటే అన్నీ జీరోనే వస్తుంది లైఫ్లో. ఏం లేదు, మానసిక ఒత్తిడి పెరుగుతుంది, వ్యాకులత, కుంటనం, నిర్ణయ సామర్థ్యం తగ్గిపోతుంది, పనితీరు దెబ్బతింటుంది, వ్యక్తిత్వ వికాసం, ఇక వికాసమే దెబ్బతిన్నది అని అంటే ఏం చేయలేం, సరైన నిర్ణయాలు తీసుకోలేం కదా. ఓకేనా? మరి ఇక్కడ అంతే, ఇంత సింపుల్గా ఒక్క మార్క్ వచ్చింది. సంఘర్షణ అంటే సంఘర్షణ వరకు ఇక ఇక్కడైతే కరెక్ట్గా ఉంది అంతే కదా. సంఘర్షణ అంటే ఒక సమయంలో విరుద్ధ రెండు కోరికలు అని నిర్ణయాల మధ్య వ్యక్తి ఎంచుకోవడంలో తెలియని అయోమయ స్థితే సంఘర్షణ అంతే కదా. అర్థమైందా? Douglas Holland, Doug Doug Hull Hull Doug Doug Hull Doug Hull Doug Hull అంటే రెండు డగ్ హల్ అని గుర్తుపెట్టుకోండి. కార్ట్ లెవిస్ సేమ్ కూడా ఇదే అన్నాడు. ఎక్కువ విరుద్ధ లక్ష్యాల మధ్య ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ విరుద్ధ లక్ష్యాల మధ్య ఉండే దాన్నే సంఘర్షణ అంటారు అని అన్నాడు. ఓకే, మరి ఈయన ప్రకారమే ఇది కూడా క్వశ్చన్ రావచ్చు. కార్ట్ లెవిస్ ప్రకారం సంఘర్షణ ఎన్ని రకాలు, అవి ఏవి? ఉపగమ, ఉపగమ, ఇదే చాలాసార్లు ఇదే ఇచ్చిండు. ఉపగమ పరిహార, పరిహార ఉపగమ, ఇది ఒక్కటి అర్థం తెలిస్తే అయిపోయి. ఉపగమ అంటే ఉపయోగకరమైనవి, పరిహార అంటే పరిహారం కట్టడం అని, నష్టం అని గుర్తుపెట్టుకోండి. అంటే రెండు మైనస్ అని గుర్తుపెట్టుకోవాలి. ద్వి ఉపగమన అంటే ఉపగమ తెలుసు కాబట్టి ద్వి అంటే రెండు ఉపగమల కంటే ఎక్కువ. ఓకే, మరి ఇక నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. అండ్ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా అందరికీ. ఓకేనా? ఓకే, బాగున్నారా మేడం అని అడుగుతారు హర్షిని గారు, పరిజతం గారు, ఇంకా మానస గారు, ఇంకా నేమ్స్ చాలానే గుర్తుకున్నాయి. ఓకేనా? మరి ఇక ఇక్కడ thank you so much అండి. Thank you, thank you, thank you మా వెరీ మచ్. మీరు ఇట్లనే నన్ను కోఆపరేట్ చేస్తుండండి. మొత్తం ఇలాగే చేయమని చెప్తున్నారు. Psychology ట్రై చేస్తానండి. సోషల్ కూడా చేసే ఉద్దేశం ఉంది. ఓకే, పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్గా చదవండి అంతే. ఒకటే కన్సిస్టెన్సీలో చదవాలి, 10 సార్లు చదవాలి. ఒక్క బుక్కుని ఒక్కసారి చదివితే, ఒక్క బుక్కుని 100 సార్లు చదవాలి. 100 బుక్కులను 100 సార్లు చదివితే చదువు రాదు. 100 బుక్కులకు 100 సార్లు చదివితే సబ్జెక్ట్ రాదు. ఒక బుక్కుకు 100 సార్లు చదివితే చదువు వస్తుంది. మీరు వదిలేసిన టాపిక్ ఏదైనా సరే కానీ రివిజన్ మాత్రం చేయండి. ఓకే, రివిజన్ చేయాలి తప్పకుండా. పాజిటివ్గా ఆలోచించి రిజల్ట్ ఒకటే కన్సిస్టెన్సీ కూడా ఉండాలి తప్పకుండా. రాని సబ్జెక్టుల మీద టైం తక్కువ ఉంది కాబట్టి రాని సబ్జెక్టులు వదిలేసి వచ్చిన సబ్జెక్ట్ మీద ఫోకస్ ఇవ్వండి. 100% ఫోకస్ ఇవ్వండి. ఓకేనా? మొత్తం అటెంప్ట్ చేసేది ఇవ్వండి. అన్నీ ఒకటే కాదు, అన్నీ ఉండాలి. మనిషికి అన్ని లక్షణాలతో ఉంటేనే ఎగ్జామ్ పాస్ అవుతాడు. కరెక్ట్గా టైం టేబుల్ ఉండాలి, కరెక్ట్ టైం పంక్చువాలిటీ ఉండాలి, ఆలోచన విధానం కరెక్ట్గా ఉండాలి. అవి ఉంటేనే అవి వస్తాయి మార్కులు. ఏ ఒక్కటి లేకపోయినా రావు. ఓకేనా? మీకు రాని సబ్జెక్టులను వదిలేసి వచ్చిన సబ్జెక్టుల మీద ఫోకస్ చేయండి. ఓకేనా? పాత ఆలోచనలతో పాత అలవాట్లో కొత్త మార్పును ఆశించడం మూర్ఖత్వం. ఇది నా కొటేషన్, గుర్తుపెట్టుకోవాలి. మీరు మారితే, మీ ఆలోచనలు మారితే మీ రిజల్ట్ మారుతుంది. లేదు ఫస్ట్ లాగానే ఫీజులు కట్టినాం అటెంప్ట్ చేస్తామంటే ఆడనే ఉంటారు. పాత అలవాట్లతో పాత ఆలోచనలతో కొత్త మార్పులు ఆశించడం మూర్ఖత్వం, మూర్ఖత్వం, మూర్ఖత్వం. ఓకేనా? Okay, done. మరి నెక్స్ట్ వీడియోతో మీ MMZ Abaca channel మీ ముందు ఉంటుంది. మీరు మాత్రం నన్ను ఇలా కోఆపరేట్ చేయండి. అబ్బా ప్లీజ్, thank you. అది లైక్ మాత్రం చేసుడు మర్చిపోకురు. అబ్బా ప్లీజ్ లైక్ చేయరు. నెక్లెస్ కూడా కొందరు కానీ, దసరాకు శారీ కూడా కొందరు కానీ అందరు కొనిస్తారు. ఓకేనా? అమ్మ వాళ్ళు కొనిస్తారు, అత్తయ్య వాళ్ళు కొనిస్తారు, భయపడకండి, ఏం కాదు. ఈ ఎన్ని సంఘర్షణలు ఆడోళ్ళం కూడా వేస్ట్ అయినట్టు, అవునా కదా? ఓకే, కామెంట్స్ అయితే రాయండి. Okay, thank you for watching. ఎవరు ఏమనుకోవద్దు.